అందరికీ నమస్కారం. ఏలూరు నగరపాలక సంస్థ మరి రానున్న రోజుల్లో వచ్చేటటువంటి వేసవకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా కూడా నీళ్ళకి ఇబ్బంది ఏలూరు నగర ప్రజలకు రాకూడదని చెప్పి గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు యంత్రాంగము అట్లాగే మేము కూడా నిరంతరము మరి మోటార్లు వాటికి సంబంధించినటువంటి అట్మాస్ఫియర్ అంటే ఆ బిల్డింగ్స్ కానివ్వండి, లేకపోతే ఆ పంపులు కానివ్వండి, మోటార్ ఇవన్నీ కూడా వర్క్ కండిషన్ బాగున్నాయా లేదా అని చెప్పేసి మరి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతున్నది ప్రతిరోజు కూడా. మరి దానిలో భాగంగానే ఈ రోజున ఏలూరు పంపుల చెరువులో ఉన్నటువంటి SS3 pump హౌస్లో మనకున్నటువంటి 2011లో నిర్మించినటువంటి ఈ పంప్ హౌసు, దాంట్లో పెట్టినటువంటి 2 40 మోనోబ్లాక్ మోటార్లు మరి తోడుతూ మరి కృష్ణకాలంలోంచి ఈ పంపు సంపులోకి నీళ్లు తీసుకొచ్చి అట్లాగే చెరువులోకి తోడేటటువంటి మోటార్ల ప్రక్రియ మరి ఎప్పుడో కట్టినటువంటి ఈ బిల్డింగు శిథిల వ్యవస్థలో ఉన్నది కాబట్టి మరి ఇన్స్పెక్షన్ చేసి మరి దీన్ని పునర్నిర్మించాలని చెప్పేసి మరి ఎస్టిమేట్లు తయారు చేయమని చెప్పి శాసనసభ్యుల వారు, మేయర్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ఎంఈ గారు, డిఈ గారు, ఏఈ గారు ఇక్కడికి ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. మరి రేపు జనవరి నెలాఖరు అట్లాగే ఫిబ్రవరి 10వ తారీఖు వరకు వచ్చేటువంటి కృష్ణా కెనాల్లో వాటర్ని మరి పంపుల చెరువులో ఉన్నటువంటి 3 చెరువుల్లోకి నీళ్లు ఫుల్గా నింపాలని చెప్పి లక్ష్యంతో మరి ఈ పని చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా నీరుని ఎక్కడా వృధా చేయకుండా సహకరించాలని చెప్పేసి నగరపాలక సంస్థ తరపున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
GV Mall, RR Pet, Eluru.